తేదీ మారింది, రోజు మారింది, సంవత్సరము మారింది, కానీ మారాల్సింది మనలోనే ఉంది. మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అన్న అవగాహన, అది తెలుసుకోవడమే నిజమైన మార్పు అంటాను. ఎందుకంటే రోజులు మారితే జీవితం మారదు, ఆలోచనలు మారితేనే మార్పు మొదలవుతుంది. మనల్ని మనం సరిచేసుకోవడానికి ప్రయత్నించాలి. కాలం ఎప్పుడూ నిన్ను ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. దానికి సమాధానాలు మాత్రం మన ప్రవర్తనలోనే వెతకాలి. ఏమంటారు? సరే, కానీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీకోసం కొన్ని జీవిత సత్యాలతో, మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో 100కి 90% సమస్యలు వాటంతట అవే తగ్గుతాయి. మన కడుపులో పుండు పెట్టుకొని పైకి ఏమీ లేదని బుకాయిస్తే పాడైపోయేది మన శరీరమే. అలాగే మనలో తప్పు పెట్టుకొని పక్కనోళ్లను నిందిస్తే నాశనమైపోయేది మన జీవితమే, పక్కనోళ్ళది కాదు. తిన్నది ఎప్పుడూ కడుపులో నుండి వెళ్ళిపోతుంది, కానీ అన్నది మాత్రం ఎప్పటికీ మనసులోనే ఉండిపోతుంది. అనుభవం అనేది ఎదిగిన ప్రాయాన్ని బట్టి రాదు, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. మనసుకు నచ్చింది జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. మనకు జరిగిన మంచి చెడులు అనుభవాన్ని నేర్పిస్తాయి. జ్ఞాపకాలను వదిలేయకు, అనుభవాన్ని మర్చిపోకు. బంధం ఎలా ఉండాలి అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధను పంచుకుంటే రిలాక్స్గా అనిపించాలి, తప్పు చేస్తే ఇద్దరూ కలిసి సారీ చెప్పుకోవాలి. ఓటమి అనేది ఓడిపోవడంలో లేదు, నువ్వు ఆగిపోవడంలో ఉంది. ఎప్పటి వరకు నువ్వు నిలబడి ఉంటావో అప్పటి వరకు నువ్వు ఓడిపోలేదు అని గుర్తుంచుకో. నిదానంగా నిదానంగా జీవితం మనకు నేర్పించేది ఏంటంటే, అనేకులు వస్తుంటారు, పోతుంటారు. ఇక్కడికొచ్చిన ప్రతి ఒక్కళ్లకు ఏదో ఒక కారణం ఉంటుంది. ప్రతి బంధం ఎప్పుడూ మనతో ఉండదు. ఒక చాప్టర్ లాగా వస్తుంది, పూర్తవగానే వెళ్ళిపోతుంది. నేను చూశాను కొంతమందిని, కష్ట సమయంలో తోడుగా ఉండాల్సిన వాళ్ళు అందరికంటే ముందుగా మాయమవుతారు. అంతగా పరిచయం లేని వాళ్ళు, లోతైన బంధం లేని వాళ్ళు మౌనంగా వచ్చి సహాయపడుతూ ఉంటారు. జీవితంలో ముఖ్యమైన వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. సమయానికి సహాయపడిన వాళ్లే ముఖ్యమైన వాళ్ళని గుర్తుంచుకో. మాట నిలబెట్టుకోలేనప్పుడు ఎప్పుడూ మాట ఇవ్వకు. ఇది కొందరి హృదయాలకు లోపల వరకు వెళ్ళి గాయం చేస్తుంది. ఇప్పుడైతే బాధలను భరించగలిగే అలవాటైపోయింది నాకు. బాధలను ఇతరులకు పంచిపెట్టాల్సిన అవసరమే లేదు. అవసరం లేదు నీకు జీవితంలో అన్నీ దొరకాలని. కొంతమంది దొరకకపోయినా గుండెల్లో చివరి శ్వాస వరకు కొట్టుకుంటూనే ఉంటారు.
వయసుతో పాటు జ్ఞానం పెరుగుతుంటే చాలు, ఈ సమాజం నీకు తోడుగా వచ్చినా రాకపోయినా ఏం బాధలేదు. జీవితం కూడా కంప్లైంట్ చేస్తుంది, నువ్వు కూడా తనని బాధ తక్కువేం పెట్టలేదు అని. నాకు నేను అద్దంలో చూసుకుంటేనే అర్థమైంది, నిజంగా బాధ్యత కలిగి ఉంటే ముఖం యొక్క రంగు కూడా మారిపోతుంది అని. ఎవరు వెతుకుతున్నారు బాధకు కారణం ఏంటి అని? ఇక్కడ అందరూ కూడా ప్రశ్నలు వేసేవాళ్లే. ఎవరైతే ఒంటరిగా ఏడ్చి మౌనంగా ఉండడం మరియు తన బాధను దాచిపెట్టడం చేస్తారో ఆ మనిషి చాలా శక్తిమంతుడవుతాడు. ఒకవేళ ఎవరన్నా నువ్వు లేకపోతే సంతోషంగా ఉంటే వాళ్ళను సంతోషంగానే ఉండని, వాళ్ళ వెనుక ఎక్కువగా పడి నీ సెల్ఫ్ రెస్పెక్ట్ను పోగొట్టుకోకు. ఉన్న అన్ని బంధాలలో ఖతర్నాక్ బంధం ఏంటంటే వాళ్ళ అవసరం తీరిపోగానే వెంటనే మాయమైపోతారు చూడు వాళ్ళు. ఇతరుల జీవితాలతో నీ జీవితాన్ని కంపేర్ చేసుకుంటూ అనవసరమైన చిక్కుల్లో పడమాకు. బాధ అనేది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటుంది, కానీ ఆ బాధ నుండి నువ్వు ఏం పాఠం నేర్చుకున్నావు అనేదే ముఖ్యం. కన్ను ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేలు నీకుందని మర్చిపోకు. తుడుచుకోకుండా అలాగే కృంగిపోకు. ఓదార్చే వారి కోసం ఎదురు చూడమాకు. ఏ మనిషినైనా అతని బుద్ధి నాశనం చేస్తుంది, అతని శత్రువు కాదు. అవసరం లేదు నిన్ను సంతోషపెట్టే వాళ్ళనే ప్రేమించాలని. ప్రేమ అనేది ఒక్కొక్కసారి మనసుని బాధ పెట్టే వాళ్ళ మీద కూడా కలుగుతుంది. నా మనసు చాలా సాఫీగా ఉంది, అందుకే మైండ్తో ఆడేవాళ్లతో నేను ఓడిపోయాను. చావు కూడా సాక్ష్యం చెప్తుంది నీ పిరికితనం గురించి. ఒకవేళ సమస్యలను ఎదుర్కోలేక చనిపోతే. ఉపవాసం చెయ్యాలంటే నీ ఆలోచనలకు ఉపవాసం చెయ్యి. ఒక మంచి మనిషిని మోసం చేయడమంటే వజ్రాన్ని వదిలిపెట్టి రాయిని ఎత్తుకోవడమే. ఇతరుల జీవితాలను చీకటిమయం చెయ్యాలనుకునే వాళ్లకు వెలుతురులో జీవించే అదృష్టం ఉండదు. ముఖం చూసి వచ్చిన ప్రేమ మంచం మీదకొచ్చి వెళ్ళిపోతుంది. అదే మనసు చూసి వచ్చిన ప్రేమ నీతో చివరి వరకు ఉంటుంది. తప్పుడు వ్యక్తి నీతో ఎంత తీయగా మాట్లాడినా నీకు వ్యాధిలా అవుతాడు. నిజమైన వ్యక్తి ఎంత కఠినంగా మాట్లాడినా ఒకరోజు నీకు మెడిసిన్ అయి ఉపయోగపడతాడు. స్త్రీ యొక్క ప్రేమ ఎప్పుడు తెలుస్తుందంటే పురుషుడు దగ్గర ఏమీ లేనప్పుడు.
ఏది చెయ్యాలన్నా ఈరోజే చెయ్యి, ఎందుకంటే రేపు అనేదే రేపటి గురించి ఎదురు చూస్తూ ఉంది. మంచి వ్యవహారం అనేది ఎటువంటి ఆర్థిక విలువ ఇవ్వకపోవచ్చు, కానీ మంచి వ్యవహారం అనేది కోట్ల హృదయాలను ఖరీదు చేయగల శక్తి కలిగి ఉంటుంది. చాలాసార్లు కొంతమంది నీకు సహాయం చేయాలి అనుకుంటారు, కానీ నీ స్వభావం, నీ వ్యవహారం వలన వాళ్ళు చేయలేకపోతున్నారు. నీ మొత్తం మంచితనం ఈ విషయం మీదే ఆధారపడి ఉంటుంది, నువ్వు జనానికి ఎంత ఉపయోగపడతావో అని. గర్వం చూపించకు, ఎందుకంటే ఈ జనం నిన్ను ఎంత విలువైన వాడిగా చేస్తారో అంతే చండాలంగా తొక్కిపెడతారు. జీవితంలో భగవంతుని ముందు తల వంచితే ఈ జనం ముందు తల వంచాల్సిన పని లేదు. మంచి వాళ్లను ఎప్పుడూ దెబ్బ కొట్టాలని చూడకండి, వాళ్ళేం పడిపోరు, నీ నుండి జారిపోయి దూరంగా ఉంటారు. నీళ్లు మురికిగా ఉన్నప్పుడు వాటిని కదిలించము, వాటిని శాంతంగా వదిలేస్తాము. ఎందుకంటే మురికి తనకు తానుగా క్రిందకు వెళ్ళిపోతుంది. ఇదే విధంగా జీవితంలో కూడా కష్టాలు వచ్చినప్పుడు కంగారు పడకుండా శాంతంగా ఉండి ఆలోచించండి, మార్గం ఖచ్చితంగా కనపడుతుంది. ఎవరైనా నన్ను బాధ పెడుతుంటే బదులుగా ఆన్సర్ ఇవ్వను. నాకు మౌనంగా ఉండడం ఇష్టం, ఎందుకంటే నా జవాబు కంటే సమయం ఇచ్చే ఆన్సర్ చాలా బెటర్గా ఉంటుంది. జీవితాన్ని మరీ కుండీలోని మొక్కగా ఉంచకు, కొద్దిపాటి ఎండకు ముడుచుకుపోయేదిగా అడవిలో చెట్టులాగా తయారు చేయి జీవితాన్ని, ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆనందంగా ఊగుతూ ఉండేలా. నీ ఆలోచనలు ఎప్పటికీ ఇతరులకు చెప్పకు, ఎందుకంటే ఈరోజు నీ దగ్గర ఉన్నవాళ్లే రేపు నీకు వ్యతిరేకత అవ్వచ్చు. కొంతమంది గొప్పవాళ్ళు అవడానికి ఎంత తొందరపడతారంటే చిన్నవాళ్ల చేతులు పట్టుకోవడానికి బదులు పెద్దవాళ్ల కాళ్లను పట్టుకోవడానికి ఇష్టపడతారు. నీ ప్రవర్తన గురించి శ్రద్ధ వహించినట్లయితే నీ పరువు ప్రతిష్టలు వాటికవే కాపాడబడతాయి. ఒకరోజు ప్రేమ స్నేహాన్ని అడిగిందంట, ప్రపంచమంతటా నేనుండగా మళ్ళీ నువ్వెందుకు ఇక్కడా అని. స్నేహం నవ్వుతూ చెప్పిందంట, ఎక్కడైతే నువ్వు కన్నీళ్లు మిగులుస్తావో అక్కడ చిరునవ్వులు పూయించడానికి అని. స్నేహం అనే బంధం చాలా గొప్పది. అసలు జీవితం అంటే ఏంటి అని చాలామంది అడిగారు. అడిగిన వాళ్ళందరికీ చెప్పాను, అడగాలనుకుంటున్న వాళ్ళకు కూడా చెప్తాను. మనిషి జీవనానికి మరణానికి మధ్య ఉండే కాలాన్నే జీవితమని అంటారు.
జీవితం ఉంది అంటే కష్టాలు లేకుండా ఉండవు. జీవితాన్ని జీవించాలంటే సమస్యలను ఎదుర్కోవాల్సిందే. డెడ్ బాడీకు మాత్రమే ఎటువంటి సమస్యలు ఉండవు. కష్టాలకు భయపడి వంగిపోవడం కాదు జీవితమంటే. జీవితంలో వాళ్ళనే ఎంచుకో, మానసికంగా శారీరకంగా నిన్ను ఆరోగ్యంగా ఉంచేవాళ్లను. మనిషి మీద నమ్మకం అనేది అతని మాటలను బట్టి కాదు, అతని ప్రవర్తనను బట్టి కలగాలి. విడిపోయిన పాత బంధాలను కూడా మరలా కలుస్తుంటాయి వాళ్లకు నీ అవసరం కలిగినప్పుడు. స్త్రీ యొక్క చిన్నతనాన్ని బ్రతికించిన పురుషుడు నిజంగా ఆ స్త్రీని ప్రేమించేవాడు. బాధను చెప్పి అల్లరయ్యే కంటే నవ్వుతూ మౌనంగా ఉండు. బాధైతే నాకు కూడా ఉంది, కానీ ఇక్కడ విషయం ఏంటంటే నేను లేకుండా నువ్వు ఉండగలుగుతున్నప్పుడు మరి నేను ఎందుకు ఉండలేను? శక్తివంతులతో బంధం అందరూ కలిగి ఉండాలనుకుంటారు, కానీ మనిషి అంటే వాడే బలహీన్ను కూడా ప్రేమించేవాడు. నేను అంత సమయాన్ని నీతో గడపలేదు, నిద్రలేని సమయంతో గడిపినంతగా. నీ ఫీలింగ్స్ను అర్థం చేసుకోలేనివాడు నీ మాటలను, నీ భావాలను ఏం అర్థం చేసుకుంటాడు? ఎవరన్నా నీతో తక్కువగా మాట్లాడుతుంటే అర్థం చేసుకో, వాళ్ళు మరొకరితో ఎక్కువగా మాట్లాడుతున్నారని. చాలా మార్గాలున్నాయి చెప్పడానికి, వాటిల్లో ఒకటి ఏం చెప్పకుండా ఉండడమే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ సమాజం ఎప్పటి వరకు నీతో ఉంటుందంటే వాళ్లతో నువ్వు అనుకూలంగా నడుచుకునేటంత వరకు. ఎవరైతే నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారో వాళ్లే నీ వాళ్ళు. ప్రయత్నమైతే చేస్తాను పొందుకోవడానికి, కానీ ఒకవైపు ప్రేమ వలన ఎటువంటి ఫలితం దొరకలేదు. భగవంతుని మీద నమ్మకం కలిగి ఉండు, అతనే నిన్ను అక్కడికి తీసుకెళ్తాడు ఎక్కడైతే నీ అసలు చోటు ఉందో. జీవితం చాలా విలువైనది, దీన్ని అవకాశవాదులతో చాడీలు చెప్పుకునే వాళ్ళ మధ్య ఉండి పాడు చేసుకోమాకు. అలిసిపోయాను నన్ను నేను నిరూపించుకుంటూ నిరూపించుకుంటూ. మంచిదైంది నువ్వు తప్పుగానే అర్థం చేసుకున్నందుకు. చాలా విచిత్రమైన వాళ్ళున్నారు, జాగ్రత్త. మన సంతోషాన్ని లాక్కొని అంటారు సంతోషంగా ఉండు అని. మార్పు కలిగినందుకు భయపడకు, ఎందుకంటే ఈ మార్పునే ముందుకు వెళ్ళడానికి మొదటి అడుగు. ఎప్పుడైతే మనసు బాధగా ఉంటుందో నోరు ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది.
ఎక్కువగా ఇచ్చేవాళ్ళు పూర్తిగా అలసిపోయారు. అది ప్రేమ కానీ, తోడు కానీ, సమయం కానీ, విశ్వాసం కానీ. గాయం లోతైనది చాలా, కానీ పైకి కనబడదు. మనసు కూడా చాలా దుఃఖంలో ఉంది, కానీ ఎవరూ అర్థం చేసుకోలేదు. త్వరగా అందరూ అంటుంటారు, నాతో చెప్పచ్చు కదా అని. ఎప్పుడెప్పుడు చెబుదామా అనుకుంటే ఎవ్వరూ వినరు. ఈ జనం మాటలకు పరేషానవ్వమాకు. కొంతమంది పుట్టికే సూటిపోటి మాటలు అనడానికే పుడతారు. అప్పుడప్పుడు దారి మార్చడం కాదు, నీకు నువ్వు మారడం మంచిది. వాళ్ళు మౌనంగా ఉన్నారంటే మాట్లాడటం రాదని కాదు అర్థం, వాళ్ళ మనసులో అనుకుంటున్నారేమో లాగి చెంప చెల్లుమనిపించాలని. నువ్వు ఒకరికి క్షమాపణ చెబుతున్నావంటే బలహీనురాలు అయ్యావని కాదు అర్థం, నీకు నువ్వు ఫ్రీ అయిపోయావని. ఎదుటివారి మనసులో భావాలను అర్థం చేసుకోగలిగిన వాడే ఈ లోకంలో పెద్ద చదువు చదివినవాడు అంటాను. చేతి మీద గీతలను నమ్మడం కాదు, చేతి గీతలను తయారు చేసిన వాణ్ణి నమ్ము. మొదటిసారి జరిగిన మోసం ఒక హెచ్చరిక, రెండోసారి జరిగిన మోసం ఒక పాఠం, కానీ మూడోసారి జరిగిన మోసం నీ తప్పుడు నిర్ణయానికి ప్రతిఫలమని గుర్తుంచుకో. జాగ్రత్త పరిచిన వస్తువు, శ్రద్ధగా విన్న మాటలు ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడతాయి. నీ సంతోషానికి కారణమైన భగవంతునికి కృతజ్ఞతలు చెప్పకుండా కళ్ళ నుండి వచ్చిన కన్నీళ్ల గురించి కంప్లైంట్ ఎలా చేస్తావు? ఆ తప్పులకు ఎటువంటి క్షమాపణ ఉండదు. ఏదైతే నీకు తెలుసో, ఏది ఒప్పో ఏది తప్పో నీకు తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా తప్పును ఎంచుకున్నప్పుడు. పెద్దవాడివై మాటలను గుర్తుపెట్టుకొని ఏం సాధిస్తారు? కొన్నిసార్లు చిన్నవాడివై మాటలను మర్చిపోవడం కూడా నేర్చుకో. మనసు పాడైపోకుండా కాపాడుకోండి. ఎందుకంటే మనసు చెడ్డదైనప్పుడు ఎవరో ఒకరు వచ్చి చెడును నీ చెవులో చెప్పి వెళతారు. శ్వాస ఎవరికోసమూ ఎదురుచూడదు, నడుస్తుంది, అది నడిపిస్తుంది. అందుకే చింత ఎంతవరకు పడాలో అంతే పడండి. జీవితం పాడైపోయేంతగా చింతపడకండి. ఒకవేళ నీ వల్ల ఎవరికైనా కళ్ళల్లో కన్నీళ్లు వస్తే గుర్తుంచుకోండి, ఆ కన్నీళ్లు ముందుకెళ్ళి నీ కళ్ళ నుండి కూడా వస్తాయి. ఈ రోజుల్లో నటించేవాళ్ళు నలుగురితో బాగానే ఉంటున్నారు, యథార్థంగా మాట్లాడేవారే ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అంటారేమో యథార్థవాది లోక విరోధి అని. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.